మనకు యేసుక్రీస్తు జీవితాన్ని గురించి మనకు నాలుగు సువార్తలు రాయబడ్డాయి. నాలుగు సువార్తలు. మొదటిది ఏది? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తలలో యేసు పుట్టినటువంటి ఆ సందర్భాన్ని, యేసు జన్మను గూర్చినటువంటి ఆ సందర్భాన్ని మాత్రం కేవలం ఇద్దరే ఇద్దరు సువార్తికులు రాస్తారు. అందులో ఒకరు మత్తయి గారు, మరొకరు లూకా గారు. మీరు మార్కు సువార్త చూస్తే మార్కు సువార్తలో మనకు కనిపించదు యేసుక్రీస్తు బాల్యాన్ని గురించి, అంటే పుట్టుకను గూర్చి మనకు కనిపించదు. మరియ గర్భంలో నుంచి వచ్చిన ఆ పుట్టుక గూర్చి మనకు కనిపించదు. మీరు యోహాను సువార్త చూస్తే కూడా అక్కడ మనకు కనిపించదు. ఈ పుట్టుక సందర్భాన్ని గూర్చి రాయించినటువంటిది ఎవరయ్యా అంటే మత్తయి గారు రాశారు, అలాగే మార్కు గారు, ఆ లూకా గారు రాశారు. ఈ ఇద్దరు మాత్రమే మనకు రాయిస్తున్నారు. కానీ రాస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్క విధానాన్ని ఎంచుకున్నట్టుగా మనకు కనబడుతుంది అక్కడ. మీరు మత్తయి సువార్త చూస్తే మత్తయి సువార్తలేమో జ్ఞానము గూర్చి రాయబడుతున్నటువంటి సందర్భాలు మనకు కనబడతాయి. ఎక్కడో నక్షత్రాన్ని చూసి జ్ఞానులు వచ్చారట, జ్ఞానులు వచ్చి ఆ యేసుక్రీస్తుని చూసి సా బంగారాన్ని, సాంబ్రాన్ని సాంబ్రాన్ని బోలాన్ని ఇచ్చినట్టుగా మనకు రాయిస్తాడు అక్కడ. లూకా సువార్తలో మాత్రం మనకు ఈ ఎవరు ఈ జ్ఞానులు గూర్చినటువంటి సందర్భము మనకు అక్కడ కనిపించదు. ఎవరు గూర్చి రాయిస్తున్నాడు అంటే అక్కడ రాయిస్తున్నది ఎవరి గురించి అంటే గొల్లలు గూర్చి రాయిస్తాడు, అంటే గొర్రెల కాపరుల గూర్చి రాయిస్తాడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని ఎంచుకొని రాయిస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి భావాలను, అందులో మనకు ఏం తెలియచేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని క్రైస్తవులంగా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకే చూడండి, మత్తయి గారేమో హేరోదు గురించి రాస్తాడు. యూదయ దేశానికి రాజుగా ఉన్నటువంటి హేరోదు గురించి మత్తయి గారు రాస్తారు. లూకా గారేమో చక్రవర్తి గురించి రాయిస్తాడు. రోమా పరిపాలన జరిగిస్తున్నటువంటి చక్రవర్తి కైసరు ఐగుస్తును గురించి రాయిస్తుంటాడు. అంటే ఎందుకు రాయిస్తున్నారు, అందులో ఉన్నటువంటి పరమార్థం ఏంటి అనేది మనం ఆలోచించేస్తున్నాం. ఎందుకంటే యేసుక్రీస్తు గురించి మీరు ఏ క్రిస్మస్లో మీరు చూడండి, ఏ క్రిస్మస్లోనైనా చూడండి, మీకు ఎవరి గురించి వినపడుతుంది? ఎవరి గురించి వినపడుతుంది? జ్ఞానుల గురించి ఎక్కువగా వినుంటారు మీరు. జ్ఞానుల గురించి విన్నారా? ఎక్కువగా అదే వింటారు. ఏమని వింటారు అంటే అక్కడ జ్ఞానులు వచ్చారట, జ్ఞానులు వచ్చి ఆ బంగారాన్ని, సామ్రాన్ని, బోలాన్ని యేసుక్రీస్తుకి ఏం చేశారు? కానుకలుగా ఇచ్చారు. కానుకలుగా ఇచ్చారు అన్నటువంటి ఈ వార్త మనం అనేక చోట్ల మనం వింటుంటాం. మిగిలిన సంఘాలన్నీ చూడండి, ఈ సందర్భాన్ని లేవనెత్తని వారు అంటూ ఎవరు ఉండరు.
చాలా సందర్భాల్లో ఈ ఈ సందర్భాన్ని మనం వింటుంటున్నాం, ఎస్పెషల్లీ ఈ క్రిస్మస్ సీజన్లో. కానీ లూకా గారు రాసినటువంటి ఆ గొర్రెల కాపర్ల సందర్భాన్ని మాత్రం చాలా తక్కువగా మనం వింటుంటాం. మీరు చూడండి, ఆ జ్ఞానుల గురించి రాయించాడు కదా, జ్ఞానుల గురించి రాయించాడు కదా. జ్ఞానుల గురించి ఎప్పుడు ఎప్పుడు మాట్లాడుతుంటారు అంటే ఎక్కువగా క్రిస్మస్ సందర్భంలోనే, అంటే డిసెంబర్ ట్వంటీ ఫైవ్ లేదా ట్వంటీ సిక్స్, ఈ ఈ రెండు రోజుల్లోనే ఎక్కువగా మాట్లాడుతుంటారు. లేకపోతే ముందు చేసుకుంటారు కదా, సెమీ క్రిస్మస్ అని జరుపుకుంటారు కదా, ఆ సెమీ క్రిస్మస్లో మాట్లాడుతూ ఉంటారు. ఇది వాస్తవానికి వాస్తవానికి యేసుక్రీస్తు పుట్టుక దినాన జరిగినటువంటి సందర్భం కాదది. జ్ఞానుల గూర్చి రాయిస్తున్నటువంటి ఆ సందర్భాలు ఏదైతే ఉన్నాయో యేసుక్రీస్తు పుట్టుక గూర్చి రాయించినటువంటి సందర్భాలు అంటే యేసుక్రీస్తు పుట్టిన దినాన సందర్భాలు మాత్రం కాదది. ఎందుకంటే యేసుక్రీస్తు పుట్టాడు, ఆ పుట్టిన దినాన ఎక్కడో తూర్పు దిశ దిక్కున ఒక నక్షత్రం వెలిసింది. ఆ తూర్పు దిక్కున నక్షత్రం వెలిసినటువంటి ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు ప్రయాణం చేశారు ప్రయాణం చేశారు ప్రయాణం ఎంతకాలం చేశారు అయ్యా అంటే చాలా నెలల తరబడి ప్రయాణం చేసుకుంటూ యూదయ దేశానికి వచ్చారట. యూదయ దేశానికి వచ్చి యూద యూదులుగా రాజుగా యూదుల రాజుగా ఉన్నటువంటి హేరోదు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడారు అంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? రాజు పుట్టాడు, ఒక విచిత్రమైన నక్షత్రం వెలిసింది. ఆ నక్షత్రాన్ని మనం చూస్తున్నప్పుడు ఆ నక్షత్రం ఒక రాజు పుట్టాడు అన్నటువంటి సూచన మాకు ఇచ్చింది కనుక మేము వెతుక్కుంటూ వచ్చాము. రాజు అంటే రాజ అంతఃపురంలో పుట్టుంటాడు అనుకొని డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఎక్కడ పుట్టాడు అని అడిగినప్పుడు ఆ రాజు కలవర పడిపోయాడట. కలవరం ఎందుకుంటది చెప్పండి? కలవరం ఎందుకుంటది అంటే రాజు పుట్టాడు అన్న వార్త వినంగానే హేరోదుకు కలవరం. ఎందుకు కలవరం అంటే ఆయన ఆల్రెడీ రాజుగా ఉన్నాడు. రాజుగా ఉన్నటువంటి ఆయన స్థానంలో మరొక రాజు పుట్టాడు అనేసరికి ఈయనకి ఏమైపోయింది అంటే, అమ్మో నాకున్న అధికారం ఏమైపోద్ది, వెళ్ళిపోతుంది. కనుక ఎలాగైనా ఆయన చంపించాలని వాళ్ళతో ఒక వివరణ అడుగుతున్నాడు. మీరు చూడండి ఒకసారి ఆ మాట మనం చూద్దాం. మత్తయి సువార్త మీరు చూస్తే, మత్తయి రాసిన సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఆరో వచనం మీరు చూడండి. ఆరో వచనం మీరు చూడండి. ముందుగా ఒకటి ప్రవక్తలను పిలిపించాడండి. హేరోదు రాజు ప్రవక్తలను పిలిపించాడు. ప్రవక్తలను పిలిపించి నిజముగా రాజు పుడతాడా, ఎక్కడ రాయబడింది, ఎక్కడ రాయబడింది, అసలు ఆ రాజు ఎక్కడ పుడతాడు అన్నటువంటి ఆ ప్రవచనాలన్నిటినీ వెతికించేశాడు. నిజంగా పుడతాడు అన్నటువంటి ప్రవచనం అయితే ఉంది, అది యూదయ దేశంలోనే పుడతాడు, ఇదిగో బెత్లెహేములో పుడతాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకోగానే అప్పుడు మరలా జ్ఞానుల్ని పిలిపించాడు. చూడండి ఏడవ వచనం మీరు చూడగలిగితే ఆరు ఏడులో, అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరీక్ష పరిష్కారముగా తెలుసుకొనగా అని అన్నాడు. అంటే యేసుక్రీస్తు పుట్టిన రోజు వాళ్ళకి నక్షత్రం కనబడింది. ఆ నక్షత్రాన్ని చూసి వెతుక్కుంటూ వచ్చేసరికి ఎన్నో నెలలు గడిచాయండి, ఎన్నో నెలలు గడిచాయి యూదా దేశానికి వచ్చేసరికి. అందుకే ఈ జ్ఞానులను పరిష్కారముగా తెలుసుకుంటున్నాడట. ఎప్పుడు మీకు కనపడింది నక్షత్రం, ఎప్పుడు కనపడింది అని ఆ దానిని గూర్చినటువంటి వివరణ పరిష్కారంగా తెలుసుకుంటున్నప్పుడు అండి, తెలుసుకుంటున్నప్పుడు కొంతకాలం తర్వాత ఆ నక్షత్రం వెళ్ళి ఏమండి యేసుక్రీస్తుల వారు ఉన్న ఆ స్థలాన్ని మీదుగా కనపడేసరికి అక్కడికి వెళ్ళారు. ఏమండి యేసుక్రీస్తును చూశారు. ఆ యేసుక్రీస్తును చూసి ఏమండి బంగారాన్ని, సామ్రాన్ని, బోలాన్ని ఇచ్చేశారు. అంటే ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతున్నది అంటే కొన్ని నెలల తర్వాత జరుగుతున్నటువంటి విషయం ఇక్కడ. కానీ లూకా గారు రాసినటువంటి సందర్భం మాత్రం యేసు పుట్టిన దినం ఏం జరిగిందో రాయిస్తున్నాడు అక్కడ. మీకు తేడా గమనించాలి ఇక్కడ. మత్తయి గారు రాసినది ఏమో ప్రారంభం నక్షత్రం కనబడిన నాటి నుంచి యేసుక్రీస్తును చూసినటువంటి ఆ దినాలు. అందుకే చూడండి మీకు హేరోదు రాజు అంటే వాళ్ళు వచ్చి ఆ యేసుక్రీస్తును నమస్కరించి అలాగే బంగారాన్ని, బోలాన్ని, సామ్రాన్ని ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మరలా రాలేదు విషయాన్ని తెలియచేయటానికని తెలుసుకొని రెండేండ్ల మగపిల్లలందరినీ ఏం చేయించాడు హేరోదు? చంపించేశాడు. ఎందుకు రెండేళ్ల మగపిల్లలు చంపించేశాడు అంటే కారణం ఒకటే, అప్పటికి వాళ్ళు అతని దగ్గరకు వచ్చి ఆ నక్షత్రం కనబడిన కాలాన్ని పరిష్కా పరిష్కారంగా తెలుసుకోవటం ఎంతకాలం అనిపించింది అంటే ఇంచుమించు రెండేళ్ళు అయి ఉంటది అని అనుకొని అప్పుడు రెండేళ్ల మగపిల్లలందరినీ ఏం చేయించాడు? చంపించేశాడు. కానీ లూకా గారు రాస్తున్నది మాత్రం లూకా గారు రాస్తున్నది మాత్రం ఆయన పుట్టిన దినాన జరిగినటువంటి సంగతులను మాత్రమే రాస్తున్నాడు లూకా గారు. ఆయన పుట్టిన దినం నుంచి ఎనిమిదవ దినం వరకు, ఆయన పుట్టిన దినం నుంచి ఎనిమిదవ దినం వరకు ఏం చేశారు అన్నటువంటి విషయాన్ని మాత్రం లూకా గారు రాస్తుంటారండి. లూకా గారు రాస్తుంటారు. అంటే పుట్టిన రోజున ఏం చెప్తారు అందరూ అంటే ఈ జ్ఞానాల గురించి చెప్తారు.
కానీ వాస్తవానికి ఎక్కువ శాతం మనం నేర్చుకోవాల్సినది, ఎక్కువ శాతం మనం ఆలోచించవలసినది ఎవరు అంటే గొర్రెల కాపరుల గురించి చాలా నేర్చుకోవాలంటే. అందుకే లూకా గారు రాస్తున్నారు చూడండి. లూకా గారు రాస్తూ మీరు ఒకసారి మనం చూద్దాం. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం మనం చూద్దాం. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఆ మొదటి వచనం మనం చూద్దాం చూడండి. మొదటి వచనం నుంచి మనం చూడగలిగితే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఆజ్ఞను.
సర్వలోకమునకు కైసరు ఆజ్ఞ ఆయెను.
ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య అని అన్నాడు చూడండి.
సిరియా
అంటే దేవుడు ఒక రాజుని రేపాడు. ఒక రాజు ద్వారా తన కార్యాన్ని చూపిస్తున్నాడు, జరిగించుకోవాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ప్రవచనం ఒకటి ఉంది. ఏమని ప్రవచనం ఉంది? యూదా బెత్లెహేమా, నీవు స్వల్ప గ్రామమైనను నీలో నుంచి ఇజ్రాయేలును ఏలుబోవాడు నీలో నుంచి వచ్చును అన్నటువంటి ఒక ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం నెరవేరాలి అంటే వీళ్ళు ఎక్కడో నజరేతులో ఉంటే అవ్వదు. ఎక్కడికి రావాలి వీళ్ళు? యూదయ దేశానికి రావాలి. యూదయ దేశంలో ఉన్నటువంటి తన ఊరు అయినటువంటి బెత్లెహేముకు వీరు బయలుదేరాలి. బయలుదేరాలి కనుక కాబట్టి ఆ ప్రజా సంఖ్య రాయించటానికి దేవుడు ఏమండి ఒక విషయం ఒక విధంగా మాట్లాడాలి అంటే ఈ రాజును, ఈ చక్రవర్తిని రేపాడు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి యూదయ పట్టణానికి రావాలి, బెత్లెహేముకు రావాలి, బెత్లెహేములోనే యేసు పుట్టాలి. ఇది ప్రవచనం. ఈ ప్రవచనం నెరవేరాలి అంటే ఎక్కడో నజరేతు, గలిలయ దేశంలో ఉన్నటువంటి నజరేతులో ఉంటే సరిపోదు. అందుకే అక్కడి నుంచి పిలవనంపించుకోవాలి అంటే రాజును రేపి, చక్రవర్తిని రేపి, కాబట్టి ఒక ఆజ్ఞను బయలుదేరి ఆ ఆజ్ఞను ప్రవేశపెట్టాడు. అదే ప్రజాసంఖ్య. అప్పుడు బయలుదేరారంటే వీళ్ళంతా కూడా ఎక్కడున్నారు అంటే అప్పటికి ఆ మరియమ్మ కానివ్వండి, యోసేపు కానివ్వండి, ఎక్కడున్నారు అంటే గలిలయ దేశంలోని నజరేతులో ఉన్నారు. అక్కడి నుంచి బయలుదేరారు. బయలుదేరినప్పుడు మీరు చూడండి ఒకసారి, బయలుదేరినప్పుడు ఐదో వచనం మనం చదువుకుందాం చూడండి. ఐదో వచనం నుంచి ఆరు నుంచి చదువుదాం, ఐదు నుంచి చదువుదాం. ఐదు నుంచి ఆ యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనక ఆ తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలో నుండి నజరేతును ఆ నజ ఆ గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను అన్నాడు చూడండి.
గోత్రములో కనుక తనకు భార్యగా గర్భవతి ఆ వెళ్ళెను.
నిండు గర్భిణి, నిండు గర్భిణి. ఆమెను తీసుకొని గలిలయ దేశము నుంచి, అంటే నజరేతు అనే ఊరు నుంచి ఎక్కడికి బయలుదేరారు అంటే యూదయ దేశమైనటువంటి బెత్లెహేమునకు ప్రయాణం చేశారు. ప్రయాణం చేసినప్పుడు అంటే ఆ ప్రయాణంలో ఏమిటి ఆ బెత్లెహేముకు వచ్చేసారు. బెత్లెహేముకు వచ్చినప్పుడు ఆమె ప్రసవ దినాలు నిండిపోయాయట. ప్రసవ దినాలు నిండిపోయాయట. ప్రసవ దినాలు నిండిన తర్వాత ఏం జరిగిందంటే ఆరో వచనంలో వారు అక్కడ ఉన్నప్పుడు ఎక్కడ బెత్లెహేముకు వచ్చారు. బెత్లెహేములో ఉన్నప్పుడట ఆ ఆమె ప్రసవ దినములు నిండిన గనక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ పెట్టెను అని అన్నాడు. ఎందుకంటే ఈ యూదులందరూ కూడా ఆయా దేశాలకు చెదిరిపోయారు. యూదులందరూ కూడా ఆయా దేశాలకు చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన వాళ్ళు కొందరు గలిలయ దేశంలో బ్రతికారు, కొందరు ఏమంటే మిగిలిన రాజుల బానిసత్వపు దేశాలలో కూడా వీళ్ళు బ్రతికారండి, బానిసలుగా బ్రతికారు. కానీ ఆ ప్రజా సంఖ్య లెక్కించాలి అన్నటువంటి ఆ ఆజ్ఞ జారీ అయినప్పుడు అందరూ వచ్చారు ఇక్కడికి. అందరూ వచ్చినప్పుడు అందులో యోసేపు వచ్చాడు. యోసేపుకు ప్రదానం చేయబడినటువంటి మరియ కూడా వచ్చేసింది. వచ్చినప్పుడు అండి ఆ సత్రంలో ఉన్నారట. ఆ సత్రంలో ఆమె ఒక శిశువును కన్నది, ఒక శిశువును కన్నది. కానీ పొత్తిగుడ్డలతో చుట్టి అంటే ఆ సత్రంలో చోటు లేనందున అన్నాడు. ఎందుకు చోటు లేదు అంటే యూదయ యూదులలో ఉన్నటువంటి చెదిరిపోయిన వారందరూ ఎక్కడికి వచ్చారు? అప్పుడు యూదయ దేశానికి వచ్చారు. యూదయ దేశానికి వచ్చారు కాబట్టి సత్రం అంతా ఏమైపోయింది? నిండిపోయింది. మీరు చూడండి అంటే మీరు ఆ ఈ పండుగ సమయంలో అంటే అందరు బంధువులు వస్తారు కదా, బంధువులు వస్తారు. బంధువులు వచ్చిన వారందరూ ఎక్కడుంటారు చెప్పండి? ఎక్కడుంటారు? ఇంట్లోనే ఉంటారు. అంటే ఎందుకంటే అది స్పెషల్ డే. మీరు చూడండి, మీ కూతుర్లను కానివ్వండి, అల్లులను కానివ్వండి, వీళ్ళందరినీ పిలువనంపించుకుంటారు. అప్పటి వరకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? మీరు ఇద్దరే లేదా నలుగురే. అందరూ రావంగానే ఇల్లు ఎలా ఉంటది? చాలా ఇరుకుగా ఉంటది, పడుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు. అలానే యూదయ దేశంలో ఎవడి అందరూ యూదయ దేశానికి వచ్చినప్పుడు ఆ నివసించటానికి ఏర్పాటు చేసినటువంటి సత్రంలో కూడా వీళ్ళకి ఏం లేకపోయిందట? స్థలం లేకపోయిందట. స్థలం లేకపోయేసరికి ఆ బాలుణ్ణి పడుకోబెట్టడానికి కూడా స్థలం లేకపోయేసరికి ఒక పశువుల తొట్టిలో పడుకోబెట్టారు. ఒక పశువుల తొట్టిలో పడుకోబెట్టారు. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సందర్భం అనేది యేసు పుట్టినరోజు జరుగుతున్నటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా.
అదే దినాన అదే దినాన ఏమంటే గొర్రెల కాపరులకు ఒక వర్తమానం వెళ్ళింది. అదే దినాన మీరు ఆరో వచనం, మీరు ఎనిమిదో వచనం మీరు చూడండి ఒకసారి. ఎనిమిదో వచనంలో ఆ దేశములో, అంటే ఏ దేశము?
కొందరు గొర్రెల
యూదయ దేశం. ఆ యూదయ దేశంలోనట కొందరు గొర్రెల కాపరులు ఉన్నారట. గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను అన్నాడు.
వారి యొద్దకు నిలిచెను.
చూడండి, ఇది ఎప్పుడు జరుగుతున్నది అంటే యేసు పుట్టిన దినాన జరుగుతున్నటువంటి సందర్భం. యేసు పుట్టిన దినాన జరుగుతున్నటువంటి సందర్భం. యేసు పుట్టాడు, పుట్టి పొత్తిగుడ్డలో చుట్టబడి తొట్టిలో పడుకోబెట్టారు. పడుకోబెట్టిన మరుక్షణమే వార్త వెళ్ళిపోయింది. ఎవరికి వెళ్ళిపోయింది వార్త? గొర్రెల కాపరులకు. ఏమండి, గొర్రెల కాపరులకు ఎందుకు వార్త వెళ్ళాలి చెప్పండి? అప్పటికి ప్రధాన యాజకులు ఉన్నారు, అప్పటికి శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, జ్ఞానులు అనుకున్న వారు ఉన్నారు. అందరూ ఉన్నా కూడా యేసు పుట్టాడు అన్న వార్త ఎవరికి చేరవేశాడు దేవుడు? ఎవరికి చేరవేశాడు? గొర్రెల కాపరుల కంటే. ఎందుకు చేరవేయాలో తెలుసా? ఏమంటే ఈ గొర్రెల కాపరులు అనగానే సామాన్యులు, సామాన్యులైన వారి వద్దకు కూడా యేసు పుట్టాడు అన్నటువంటి వార్తను ఏమంటే దేవుడు తెలియచేయటం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మీరు చూడండి, మత్తయిలో జ్ఞానులు గురించి రాయిస్తాడు. ఇక్కడ లూకా గారు వచ్చేసరికి జ్ఞానులే కాదయ్యా, యేసు పుట్టాడన్న వార్త ఎవరికి కూడా తెలియాలి? గొర్రెల కాపరులకు, సామాన్యులకు కూడా తెలియాలి. అంటే యేసు పుట్టాడు, యేసు వచ్చాడు అన్నటువంటి ఈ విషయం జ్ఞానుల దగ్గర నుంచి గొర్రెల కాపరుల, సామాన్యులైనటువంటి గొర్రెల కాపరులకు కూడా తెలియాలా అంటే తెలియాలి. ఎందుకంటే యేసుక్రీస్తు సామాన్యమైన ఆయన మాత్రం కాదు.